బ్రతికేందుకు మాతృభాష కీలకం. మనసులోని భావాలను వ్యక్తపరుచు వాహకం. కలిసిమెలిసి బ్రతికేందుకు మాతృభాష కీలకం. తరతరాల అనుభవాన్ని అందించే సాధనం. జాతి జనుల సంస్కృతిని ప్రతిఫలించు దర్పణం. విన్నాను అమ్మవడిలో కమ్మనైన తెలుగు, ప్రసరించెను నామదిలో విజ్ఞానపు వెలుగు. మాతృభాష జనం మధ్య వికసించే అనురాగం, ప్రతి గుండెలో పలకరించెను సమైక్య రాగం. విజ్ఞానపు చీకటిలో విరజిల్లెను సౌరభం, విశ్వమంత చాటుదాం తెలుగు భాష వైభవం. విన్నాను అమ్మవడిలో కమ్మనైన తెలుగు, ప్రసరించెను నామదిలో విజ్ఞానపు వెలుగు. భారతాన్ని తెనిగించిన నన్నయ తిక్కన ఎర్రన భక్తిగా తాళపోత తెలుగు సామెతల వేమన. భారతాన్ని తెనిగించిన నన్నయ తిక్కన ఎర్ర భక్తిగా తాళపోతన తెలుగు సామెతల వేమన. కందుకూరి గిడుగు జాడ గిడుగు పిడుగు శ్రీశ్రీలు, నవజీవన సమభావన నేర్పించిన మహనీయులు. విన్నాను అమ్మబడిలో కమ్మనైన తెలుగు, ప్రసరించెను నామదిలో విజ్ఞానపు వెలుగు. పచ్చనైన పైరు మీద పట్టినట్లు చీడ పీడ, అచ్చ తెలుగు సొగసు మీద భాష పడగ నీడ. విష సంస్కృతి కొరలు పెంచే భాష పట్టదేమి పాలకులకు తెలుగు తల్లి ఘోష. విన్నాను అమ్మబడిలో కమ్మనైన తెలుగు, ప్రసరించెను నామదిలో విజ్ఞానపు వెలుగు. అమ్మ ప్రేమ కమ్మదనం, తెలుగు భాష తీయదనం. బా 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 అమ్మ ప్రేమ కమ్మదనం, తెలుగు భాష తీయదనం. భాషాభిమానముతో కడవరకు సాగుదాం. త్యాగాలతో సాధించిన విశాల తెలంగాణ, విద్రోహుల చేతులకు పడనీయకు నేస్తం. విన్నాను అమ్మ ఒడిలో కమ్మనైన తెలుగు, ప్రసరించెను నామదిలో విజ్ఞానపు వెలుగు. విన్నాను అమ్మ ఒడిలో కమ్మనైన తెలుగు, విసరించె అమదిలో విజ్ఞానపు వెలుగు. నాకు కాళోజీగా అభినందించిన ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక ధన్యవాదాలు చెప్తుంటూ అందరికీ మరొకసారి తెలంగాణ భాష దినోత్సవ శుభాకాంక్షలు.
వీడియో.